గోపు ఎర్రయ్య గారికి పాపారావు గారి చేతి మీదుగా పార్టీలోకి సాదరంగా ఆహ్వానించడం జరిగింది. అదేవిధంగా మన కర్ణా సీన్ గారిని కూడా జనసేన కర్ణా సీన్ గారికి మేడం గారి చేతుల మీదుగా కండువా వేయడం జరిగింది. తదుపరి చిమ్మా సీన్ గారిని కూడా పార్టీలోకి సాదరంగా ఆహ్వానించడం జరుగుతుంది. పెద్దన్న గారిని కూడా సాదరంగా కండువా వేసి ఏడుకొండల గారు. దయచేసి కింద ఉన్న వాళ్ళు కొద్దిగా పిలిచిన పేర్లు పైకి రండి. జనార్దన్, జనార్దన్, సందు రవి, సందు పెదరామయ్య గారు, సందు పెదరామయ్య గారిని కూడా దయచేసి స్టేజ్ మీదకి సాదరంగా ఆహ్వానించడం జరిగింది.